ఉండాలని ప్రభు చెప్పలేదా? మీ అలంకారాల విషయంలో విశ్వాసులే అన్యులకు దూరంగా ఉండాలని చెప్పలేదా? అన్యుల్లో నుంచి విశ్వాసులను వేరు చేశాడు, విశ్వాసుల్లో నుండి లేవీయులైన సేవకులను వేరు చేశాడు. అలా ఎంత ప్రత్యేకత ఉండాలి? ఏముంది క్రమం నీ దగ్గర? మొన్న మధ్యలో చర్చికి వెళ్తే పాస్టర్ గారు ఓ టీ షర్ట్ వేసుకొని, షార్ట్ వేసుకొని, God is good all the time. ఒరే దేవుడు గుడ్డు కాబట్టి బతికిపోయారు. రే ఆయన నిజంగానే పంటికి పన్ను కంటి కన్ను తీసే ధర్మశాస్త్రాన్ని పాటించబడితే ఉంటావు అక్కడ. ఓ చర్చ్ ఉంది మా దగ్గర హైదరాబాద్లో, రెండేళ్లలో రెండు వేల మంది విశ్వాసులు చేశారు. ఇంత బాగా డెవలప్ అయిపోయింది ఏంట్రా బాబు అని ఓ రోజు మారువేషంలో ఆ సేవను చూద్దామని వెళ్తే రాగి రంగుకు మారిన రేగు కొంప లాంటి జుట్టు ఒకటి వేసుకొని, పిచ్చుకగూడు లాంటి చక్కటి హెయిర్ స్టైల్ పెట్టుకొని, విన్నారా, మాసిపోయిన గడ్డాలు మీసాలు వేసుకొని, ఆడి మొహం చూస్తేనే దొంగ కోళ్ళు బట్టి వాళ్ళగా ఉన్నాడు. ఓ టీ షర్ట్ వేసుకున్నాడు, ఓ ప్యాంట్ వేసుకున్నాడు, ఆ తొడల దగ్గర చిరిగిపోయింది, మోకాళ్ళ దగ్గర చిరిగిపోయింది, కింద చిరిగిపోయింది. దేవుని స్తోత్రం అసలు ఏం చోటు జరగల. అది వేసుకొని స్టేజ్ ఎక్కి I surrender. ఏంట్రా సరెండర్ అయింది నువ్వు? నా దేవుడు మంచివాడు, ఆయన మంచిది కాబట్టి బతికిపోయారు రే. ఇలాంటి క్రమము లేని ప్రజలు ఎంతమంది లేరు, క్రమము లేని భక్తి ఎంతమంది లేరు, క్రమము లేని ఆత్మీయత ఎన్ని చోట్ల లేదు. నేను అంటాను, క్రమము లేని సేవలో, క్రమము లేని సంఘములో, క్రమము లేని భక్తిలో, క్రమము లేని విశ్వాసములో నీ ఉంటే రాకడలో విడవబడే ప్రమాదం ఉంది. కనుక భక్తి చేయడం విషయం కాదు, క్రమమైన భక్తి చేయగలిగిన వాడే రాకడలో ఎత్తబడతాడు. హల్లెలూయా. ప్రసంగానికి ఒక క్రమం ఉంది, పరిచర్యకు ఒక క్రమం ఉంది, సేవకు ఒక క్రమం ఉంది, పాటలకు ఒక క్రమం ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి జాగ్రత్తగా విని బిడ్డలారా, క్రమము లేని భక్తి నా దేవుడు మెచ్చే భక్తి. మీకు అర్థం కావడానికి ఒక మంచి మాట చూపిస్తాను, చదవండి. If I'm not wrong, Timothy రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం. Second Timothy second chapter fourth verse. లేదా అయ్యా?
సత్య సత్యమునకు సెవియొగ్గక
కాదు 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 కాదు, మొదటి తిమోతి అనుకుంటా. I'm sorry, మొదటి తిమోతి రెండవ అధ్యాయము.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది.
కాదండి, మీరు ఏం చదువుతున్నారు? రెండో తిమోతియా? మొదటి రెండు నాలుగు.
రెండు తొమ్మిది రెండు నాలుగు.
క్షమించు.
సైనికుడెవడును
అది అది మన ఇద్దరు ఏం చదివారు గారు మీరు? రెండో అధ్యాయం నాలుగు, రెండు నాలుగు రెండు నాలుగు రెండు నాలుగు రెండు నాలుగు.
ఓకే అండి, ఓకే ఓకే.
ఓకే.
సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వాడిని.
సైనికుడెవడనో యుద్ధములకు పోవునప్పుడు దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టకు జీవన వ్యాపారంలో చిక్కులను కాని జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి జీవ కిరీటము దొరకదు. పోరాడేవాడు ఎలా పోరాడాలంట? నియమ ప్రకారం. నియమము అన్న పరిమాటకు పరిభాషలో అర్థమే క్రమము కదా. పోరాటము కంటే ముఖ్యమేంటి? క్రమం. నువ్వు క్రమము లేకుండా పోరాడితే ప్రయోజనం ఏంటి? స్తోత్రం. అందుకే పోరాటం ముఖ్యం అనుకోబాకండి, క్రమము అనండి. పోరాటము క్రమము అనండి గట్టిగా, రెండోసారి గట్టిగా. చెల్లె నిదురపో మాయల చిన్ని యేసయ్య, తలతలను మోసి నీ వలసినావయ్య జో జో. మంచి పాట పాడినా నిద్ర వస్తుంది. పరవాసినినే జగమున ప్రభువ నడచుచున్నాను. అంత సీరియస్ చూస్తావేంటమ్మా? నువ్వు చేసే పని అదేగా మరి అక్కడ. హల్లెలూయా. మాట్లాడరే, స్తోత్రం చెప్పండి గట్టిగా, కొంచెం గట్టిగా. క్రమమైన జీవితము చేయగలిగిన వాడే రాకడలో ఎత్తబడతాడు. స్తోత్రం, హల్లెలూయా. అర్థమైపోయిందని భావిస్తున్నాను. ఇంకేమైనా చెప్పమంటారా? చాలండి బాబు. ఆమె ఫార్మల్స్ వచ్చేసేది బాబా. స్తోత్రం. నాలుగు విధములైన క్రమములు ఉన్నాయి, అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఒకటి వ్యక్తిగత క్రమము, రెండవది పరి